బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, ద్రాక్షారామ గ్రామానికి చెందిన కుక్కల మంగేశ్వరరావు గారు మరి కోరిమేలు గ్రామంలో సంబంధించి కండక్టర్గా మరి RAMACHANDRAPURAM డిపో కండక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన ఇటు రాజమండ్రి టు కోరిమేలు సంబంధించి చిన్న కోరిమేలు గ్రామానికి సంబంధించి బస్సు విషయంలో సంబంధించి అక్కడ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం పెట్టింది. అందులో భాగంగా తుట్టపు అన్నపూర్ణ అనే ఆవిడ అక్కడ ఐడెంటిటీ కార్డు చూపెట్టమంటే ఏ ఐడెంటిటీ కార్డు చూపెట్టకుండా, ఆధార్ కార్డు అడిగితే ఆధార్ కార్డు కూడా చూపెట్టకుండా, తర్వాత అడిగితే తర్వాత డబ్బులు ఇవ్వలేదు. అయినా కానీ ఆ కండక్టర్ గారే దయదాక్షల మీద ఆ టికెట్ తీసి ఇవ్వడం జరిగింది. ఒక ప్లాన్గా ప్రీపెయిడ్గా వీళ్ళు ఈ కుటుంబంలో ఆయన మీద తగాదా దిగి దిగిన తర్వాత మనీ రిటర్న్లోనే వస్తుంటే కోరి చిన్నపల్లి కోరి చిన్న కోరిమేలి గ్రామంలో ఇరవై మూడో తేదీన ఆ కుటుంబం మొత్తం అందరూ కూడా ఏకమయ్యి హత్యా ప్రయత్నం చేయబోయారు. దీని మీద అంగర పోలీసు వారు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు, వన్ ట్వంటీ వన్. కానీ మేము అడిగేది ఇది మర్డర్ కేసు సంబంధించి మర్డర్ చేయాలని హత్యా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వ కాంట్రాక్టర్ మీద దాడి చేశారు. కాబట్టి ఎవరైతే దాడి చేశారో తుట్టపు అన్నపూర్ణ కానీ, తుట్టపు భూషణం కానీ, అడ్డాల మరి ఆదినారాయణ కానీ, వీళ్ళ ముగ్గురి మీద మరి ఏదైతే కఠినమైన శిక్షలు వేయాలా, హత్యా ప్రయత్నం కేసు నమోదు చేయాలా. అదేవిధంగా సావు బతుకుల్లో ఉన్న ఎవరైతే మంగేశ్వరరావు గారు మరి కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో సావు బతుకుల్లో ఉన్నారో ప్రభుత్వం ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలా, ఆయనకు మెరుగైన వైద్యం కల్పించాలా. అదే ఆర్టీసీ డ్రైవర్లకి కాంట్రాక్టర్ ప్రభుత్వం మరి భద్రత కల్పించాలా. ఎందుకంటే ప్రభుత్వం మంచి ఉద్దేశంతో స్త్రీ శక్తి పథకాన్ని పెట్టింది. కానీ ఈ మధ్యకాలంలో లేడీస్ చాలా విచ్చలవిడిగా బస్సుల్లో కొట్టేసుకోవడం, అదేవిధంగా ఎవరైనా మొగోళ్ళు ఎక్కుతుంటే వాళ్ళని కొట్టేయడం, కాంట్రాక్టర్లను కొట్టేయడం, ఆర్టీసీ వాళ్ళు డ్రైవర్లను కొట్టేయడం, ఈ ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఎవరైతే ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలా, ఇదే ఈ పథకాన్ని మరి మహిళలు కూడా సక్రమంగా ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ మంగేశ్వరి మీద దాడి జరిగిందో వాళ్ళందరి మీద హత్యా ప్రయత్నం కేసు త్రీ not nine కింద కేసు నమోదు చేయాలా, నలభై ఎనిమిది కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే మరి ఎందుకు వాళ్ళ బెయిల్ మీద విడుదల చేశారు అంటే స్టేషన్ బెయిల్ మీద మీరు ఇచ్చేశారని మేము అడుగుతున్నాం. రాజకీయ కక్షలా లేదా పొలిటికల్ కక్షలా, పొలిటికల్ ఇంకా అక్కడ ఏమన్నా ఉన్నాయా, కులపరమైన ఏమన్నా ఉన్నాయా మేము అడుగుతున్నాం. కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలా, ఇది వాళ్ళు ఉద్దేశ ప్రకారమే దాడి చేశారు. మీరు రాజకీయంగా ఎదుర్కొంటే ప్రజా సంఘాలు అన్నీ కూడా ఏకమయ్యి మంగేశ్వరికి మద్దతుగా వాళ్ళకి రక్షణగా నిలుస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం, పోలీసు అధికారులు తక్షణమే ఎవరైతే దాడి చేశారో ముగ్గురి మీద మరి హత్యా ప్రయత్నం కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Employees union secretary. ఈరోజు RAMACHANDRAPURAM డిపోలో ఏదైతే సంఘటన జరిగిందో ఇరవై మూడో తారీఖున కె మంగేశ్వరరావు గారి మీద చేసిన దాడికి నిరసనగా ఈరోజు RAMACHANDRAPURAM డిపోలో అన్ని యూనియన్లు కలిపి జేఏసీగా ఒక ఉద్యమం అయితే నిర్వహించడం జరిగింది. ఆయనకు న్యాయం జరిగే వరకు కూడా ఈ జేఏసీ ఇలాగే కొనసాగుతుంది. ఇది అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో కూడా ఉద్యమం చేయడానికి ముందు అడుగు వేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే ఆ రోజు ఆ జరిగిన దాడిలో డ్యూటీలో కూడా నేనే డ్రైవర్గా ఉన్నాను. అయితే అది గత వారం జరిగిన టికెట్ గొడవ, కార్డు తీసుకురాకుండా నాకు ఫ్రీగా టికెట్ ఇవ్వాలని చెప్పి కండక్టర్ గారు మేము డిమాండ్ చేయడం, ఇది బాబు గారు మా కోసం ఫ్రీగా వేసింది, మేము ఏ విధమైన ఆధారాలు తీసుకురాపని మీరు తీసుకెళ్లాలని చెప్పి కండక్టర్ గారితో దెబ్బలాడడం జరిగింది. అదే రోజు కార్డు లేకుండా మేము డబ్బులు టికెట్ కొడతామని కొట్టి ఇచ్చినప్పుడు డబ్బులు కూడా ఇవ్వకుండా టికెట్ బస్సులోనే పాడేసి ఆవిడ స్టేజ్లో దిగిపోయి దురుసుగా దిగిపోయి వెళ్ళిపోయిన తర్వాత మరి చుట్టూ వారం ఇరవై మూడో తారీఖున ఆవిడ మళ్ళీ బస్సు ఎక్కి జిరాక్స్ కాపీ పట్టుకు రావడం, ఆయన కండక్టర్ గారు టికెట్ కొట్టడం జరిగింది. మీరు గత వారం నాకు పది రూపాయలు ఇవ్వలేదని అడగడంతో ఆవిడ గొడవ దిగి ఆయన్ని దుర్భాషలాడుతూ మాట్లాడినప్పుడు ఆయన చెప్పారమ్మా, మీరు కార్డు తెస్తే ఫ్రీగా తీసుకెళ్తాం, లేకపోతే డబ్బులు టికెట్ కొట్టాలి, మా చేతి ఏం పెట్టుకోమంటే ఆ కండక్ ఆ కండక్టర్ గారి మీద ఆవిడ చాలా దురుసుగా, అంటే ఈ బస్సు నీ బాబుది కాదు, చంద్రబాబు నాయుడు నా కోసం వేసాడని చెప్పడం చాలా విచారకరం. అదే సమయంలో ఆయన ఎవరి బాబుది కాదమ్మా, మీరు అందరూ మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడి మీరు కార్డు తెచ్చుకోమని చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ చాలా దురుసుగా కండక్టర్ గారి మీద దెబ్బలాటంతో ఈ గొడవ జరగడం మొదలైంది. మరి ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలకి ఏమని చెప్పారో తెలీదు. మేము డ్యూటీ ముగించుకుని రెండున్నరకి చిన్నకోరుమల్లి వెళ్ళినప్పటికీ ఇద్దరు వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు వచ్చి మేము బస్సు పక్కన పార్క్ చేసిన వెంటనే రాగానే కండక్టర్ గారి మీద దాడి డైరెక్ట్ గా దాడి చేయడం జరిగింది. డోర్లోంచి ఇద్దరు కలిపి కిందకి లాగి బస్సు కేసు కొట్టడం, పడిపోయిన వ్యక్తిని కుడికాలు మీద తన్నడం కూడా జరిగింది. నా నేను వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తే నా మీద ఆ కొట్టడానికి రావడం జరిగింది. మమ్మల్ని అక్కడ అత్యాయత్నం చేయడానికే ప్రయత్నం చేశారు. నేనైతే పారిపోయి గట్టిగా కేకలేయడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చడంతోనే ఆ గొడవ సద్దుమణిగైంది. వచ్చిన వాళ్ళందరికీ మేము విషయం జరిగిన విషయం చెప్పాం. ఆవిడ తప్పు చేసింది, కార్డు తీసుకురా మేము అడిగినందుకు ఈ రోజు నాడు వాళ్ళ పిల్లలు నా మీద దాడి చేశారని చెప్పిన తర్వాత మా జరిగిన విషయాన్ని డిపో మేనేజర్ వారి దృష్టికి తీసుకెళ్లి ఆయన హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. అయితే అదే రోజు సాయంత్రం కేసు అయితే కట్టారు, ఎఫ్ఐఆర్ నమోదైంది ఎమ్మెల్సీలో. కానీ ఆ మరుసటి రోజు అరెస్ట్ చేసి సాయంత్రం ఇంటికి పంపించడం జరిగింది. రూల్ ప్రకారం వన్ ట్వంటీ వన్ వన్ కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది. నాన్ బెయిలబుల్ వారెంట్ అన్నప్పుడు వాళ్ళని రిమాండ్ పంపించాలి. పంపించకుండా రాజకీయ ఒత్తిడితో పోలీసు వారు వాళ్ళని బయట వదిలేస్తున్నారు. ఇదైతే రేపు పొద్దున్న ఇంకొకరి మీద దాడులు చేయడానికి వాళ్ళకి ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని మేము RAMACHANDRAPURAM డిపో నుంచి జేఏసీకి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించే వరకు, శిక్ష పడే వరకు మా పోరాటం ఆగదని అందరూ ఆ ఊర్లో దాడి జరగడం ఇది ఐదోసారి. అదే చిన్న కోరుమిల్లి విషయంలో ఇది ఐదో దాడి. ఒక పది సంవత్సరాల క్రితం పై మాటే ఒక బస్సును తగలబెట్టిన ఊరు కూడా చిన్న కోరుమిల్లే. తర్వాత ఒక బాలుడు మినీ వ్యాన్ గుద్దు వెళ్ళిపోతే అది బస్సు మీద నెపం, బస్సే గుద్దుందని బస్సు మీద నెపం పెట్టి డ్రైవర్ కండక్టర్లు సావబాదింది కూడా అదే చిన్న కోరుమిల్లి. తర్వాత మోటార్ సైకిల్కి చిన్న దెబ్బ తగిలిందని చెప్పి అన్యాయంగా డ్రైవర్ని కొట్టింది అదే ఊరు. స్టేజ్లో ఆపలేదని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గర ఆపలేదని చెప్పి కండక్టర్ అని కొట్టింది కూడా అదే చిన్న కోరుమిల్లి. ఈ రోజున టికెట్ విషయంలో కొట్టింది కూడా అదే చిన్న కోరుమిల్లి. కాబట్టి ఆ చిన్న కోరుమిల్లి అనే ఊరు మాకు మా మేము వెళ్ళడానికి మాకు ప్రాణహాని ఉంది కాబట్టి చిన్న కోరుమిల్లి అనే ఊరికి బస్సు పంపించకుండా యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో చిన్న కోరుమిల్లి వెళ్ళకూడదు. లేదు పంపించాలనే ఆలోచన మీకు ఉంటే కనుక ఆ కోరుమిల్లి బస్సు ఖచ్చితంగా ఎస్కార్ట్ని ఇవ్వాల్సిందే. పోలీస్ ఎస్కార్ట్ ఇస్తే మాత్రమే మేము తిప్పగలం ఊరు. లేదంటే చిన్న కోరుమిల్లి అనే ఊరికి బస్సును వెళ్లకుండా నిలుపుదల చేయాలని మేము జేఏసీగా కోరుతున్నాం అండి.
కోరుమిల్లి డ్యూటీలో మన కండక్టర్ మంగేశ్వరరావు గారిపై ఒక భౌతిక దాడి జరిగింది. ఆ దాడిని ఖండిస్తూ ఈవేళ మనం నిర్వహిస్తున్నటువంటి గేట్ మీటింగ్ విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరీమణులందరికీ, అలాగే అన్ని యూనియన్ల ప్రతినిధులకు పేరు పేరున మీడియా సోదరులకు, సెక్యూరిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్మికుల మీద, ఉద్యోగుల మీద ఆన్ డ్యూటీలో ఉండగా జరుగుతున్న దాడులు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అది ఈవేళ మన మంగేశ్వరరావు గారికి వచ్చింది. అంటే ఇది ఈవేళ మొదలైంది కాదు, గవర్నమెంట్ అయిన తర్వాత అలాగే స్త్రీ శక్తి పథకం ఇంప్లిమెంటేషన్ లో భాగంగా చాలా ఎక్కువగా ఈ దాడులు జరుగుతున్నాయి. అంటే గవర్నమెంట్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకం ఉందో ఆ పథకానికి నిర్వహించడానికి తగ్గ బస్సులు లేక కిక్కిరిసిన జనాలతోటి వస్తున్నటువంటి సమస్య ఇది. అలాగే వారు చాలా స్పష్టంగానే గైడ్ లైన్స్ ఇవ్వాలి, ఇవ్వకుండా ఒక్కొక్క డిపోలో ఒక్కొక్క రకంగా జిరాక్స్లు అలౌ చేయమని చెప్పి, ఫోటోకాపీలు అలౌ చేయమని చెప్పి, ఐడి కార్డులు, అంటే ఇంకా చెప్పాలంటే ఈ ఈ రకమైనటువంటి ద్వంద్వ విధానాల వల్ల మనకి సరైన నిర్దిష్టమైన అంశాలు అందకపోవటం వల్ల ఈ దాడులకి పాల్పడుతున్నారు. ఈవేళ ముఖ్యంగా మంగేశ్వరరావు గారి మీద దాడి దాడిని చూస్తే మనం ఎలాంటి ఐడి కార్డు లేకుండా నాకు స్త్రీ శక్తి టికెట్ ఇమ్మని ఒక డిమాండ్ ఒక మహిళ చేయగా వీరు నిరాకరించారు. ఎవరైనా సరే నిరాకరిస్తాం, కండక్టర్, టిమ్మి డ్రైవర్లు అయినా సరే ఏ ధృవీకరణ లేకుండా మన టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటిది చాలా స్పష్టంగానే ఆయన చెప్పినప్పటికీ ఆమె తిరగబడటం, వాగ్వేదం జరగటం, రెండవ ట్రిప్పులో వాళ్ళు పిల్లలకి విషయం చెప్పి భౌతికంగా దాడి చేయించడం జరిగింది. ఆ దాడిలో చాలా తీవ్రంగా మనవాడు కాలుకి చాలా ఫ్రాక్చర్ అయ్యి ఇవాళ మంచానికే పరిమితమై కదలలేని స్థితిలో ఉన్నాడు.
ఇరవై నాలుగో తారీఖు నుంచి జనరల్ హాస్పిటల్లో జాయిన్ అయితే ఈనాటి వరకు ఆయనకి వైద్యం అందలేదు. అంటే ముఖ్యంగా మన డిమాండ్స్ ఇందులో చాలా స్పష్టంగానే ప్రభుత్వం వారు, ఆర్టీసీ యాజమాన్యం వారు ఇలాగ ఆన్ డ్యూటీ గాయపడినటువంటి వ్యక్తులకి కార్పొరేట్ మెరుగైన వైద్యం అందించాలనేది ఈవేళ మనం ఈ గేట్ మీటింగ్ ద్వారా మనం యాజమాన్యానికి, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రెండవది, ఆన్ డ్యూటీలో దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా అది మళ్లీ తిరిగి ఉద్యోగంలో చేరేంత వరకు ఆన్ డ్యూటీగా పరిగణించాలి. ఇందులో ఎలాంటి మినహాయింపు లేదు. అలాగే మూడో అంశము, ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళ మీద B N S one not one twenty one section case సరిపోదు, వన్ జీరో నైన్ కేసు కట్టాలి. హత్యానేరం కింద కేసు కట్టి తీవ్రంగా శిక్షించాలి. ముఖ్యంగా ఈ సంఘటనలు మనం చూసినప్పుడు ముద్దాయిల్ని స్టేషన్కి తీసుకొచ్చారు, అరెస్టు లేకుండా పంపించారు. ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ ఉన్నటువంటి సెక్షన్, అది నూట ఇరవై ఒకటి. కనుక ముద్దాయిలకి అంత స్వేచ్ఛ ఇస్తే తిరగబడి కొట్టడానికి దన్ను ఇచ్చినట్టుగానే మనం భావించాలి. కనుక ఖచ్చితంగా వారిని రిమైండ్ చేయాలనేది మన డిమాండు. దానికి ఆర్టీసీ యాజమాన్యం స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలని చెప్పి ముక్తకంఠంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముత్యాలరావు, RAMACHANDRAPURAM డిపో డ్రైవర్నండి. సార్, మీకు కోరుమిల్లి విషయంలో, చిన్న కోరుమిల్లి విషయంలో ఎప్పుడు కూడా కొత్త ఏం కాదండి. ఈ డిపోకి చాలాసార్లు ఆల్రెడీ మూడు కేసులు కూడా ఆల్రెడీ కోర్టుకు ఆలమూరు కోర్టులో నడుస్తున్నాయి. కంపల్సరిగా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మేము అందరం కలిసి ఆలోచించేది ఏంటంటే అండి, చిన్న కోరుమిల్లికి బస్సు వెళ్ళకూడదు. వెళ్ళకపోతేనే వాళ్ళకి మంచి చెడ్డ మాట్లాడే విధానం కూడా బూత్ మాటలతోటే మాట్లాడతారు వాళ్ళు. ఎప్పుడు కూడా ఏ రోజుని కూడా డ్రైవర్ కండక్టర్లు వెళ్ళకూడదాం పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పి చాలా చీప్గా ఆలోచించి నిజంగా ఆ డ్రైవర్ చొరవ తీసుకుని ఆ కండక్టర్ అక్కడిని తీసుకురాకపోతే ఇద్దరిని కలిపి చంపేసి బస్సు అంటే అన్న ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. ఆ ఇద్దరే వచ్చారు, తర్వాత తర్వాత ఐదుగురు అయ్యారు, తర్వాత పది మంది అవుతారు. ఆ రోజున కూడా బస్సులో జరిగిన డిస్ప్యూట్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే కమ్యూనిటీ వాళ్ళు కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళందరూ నచ్చ చెప్పి డ్రైవర్కి కండక్టర్ని బతిమాలి బస్సు ఎదరికెళ్ళిపోని ఇచ్చలే చేశారు కాబట్టి దాన్ని మనం ముందుకు తీసుకెళ్లిపోయారు. లేకుంటే ఆ రోజున ఆ డిస్ప్యూట్ అయినప్పుడు బస్సు అక్కడ ఆపుంటే ఇంకా వేరేగా ఉన్నాం. అందుకాబట్టి ఈ దెబ్బలు తిని ఈ రకమైన ఉద్యోగం చేయాలంటే ఈ మా వల్ల ఈ పరిస్థితి లేదు సార్. దయించి మీరు అర్థం చేసుకుని మేనేజ్మెంట్ తీసుకున్నా, ప్రభుత్వం వారు చొరవ తీసుకున్నా, రోజు ఈ గొడవ ఇక్కడితో కొత్త ఏం కాదు. ఆల్రెడీ కేసులు నూట పదిహేను ఎన్నో ఉన్నాయి. ఈ దాడి చేసిన ఓన్లీ డ్రైవర్ కండక్టర్ల మీద రోజు దెబ్బలు తిని సేగం చేసి మా ప్రాణాలు పోగొట్టుకుని మేము మట్టుకు మొత్తం సేవ చేయడం సిద్ధంగా లేవు సార్. దయించి మీరు చొరవ తీసుకుని మేనేజ్మెంట్ కూడా అలాగే ప్రభుత్వం వారు కూడా రాజకీయ పార్టీగా మీరు ఆలోచించకుండా అన్ని రకాల మేము కూడా మీ మనుషుల్లో మీ పాలనలో మనుషులమే, దయించి మమ్మల్ని కూడా మనుషుల కింద గుర్తించి ఇలాంటి సమస్య రాకుండా చూస్తారని, సిస్టమ్ కరెక్ట్ గా మెయింటైన్ చేస్తారని కోరుకు.
డిపో యునైటెడ్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శిని. మరి ఇక్కడ జరిగిన సంఘటన మీద మరి సంఘీభావం తెలుపుతూ మేము కాకినాడ నుంచి రావడం జరిగింది.
ఏదైతే మంగేశ్వరరావు గారి మీద దాడి జరిగిందో అది దాడి అనే దానికంటే హత్యా ప్రయత్నం అని మేము తెలియజేయాలా. మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారంగా ఏదైతే డ్యూటీలో ఆన్ డ్యూటీలో మంగేశ్వరరావు గారిని దాడి చేశారో వారిని పోలీస్ డిపార్ట్మెంట్ వారు నాన్ బెయిల్ వారెంట్గా అరెస్ట్ చేసి వారిని జైల్లో పెట్టవలసిన బాధ్యత చట్ట ప్రకారంగా వారి మీదే ఉంది. ఖచ్చితంగా ఆ రూల్స్ ని వారు ఫాలో అవి ప్రభుత్వం ఏదైతే ఎన్నుకోబడిందో, ఏదైతే ప్రభుత్వం స్త్రీశక్తి పథకాన్ని కొనసాగించాలని ఒక పథకాన్ని నిర్వర్తిస్తుందో దాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సిన బాధ్యత ఆర్టీసీ అధికారుల మీద, కార్మికుల మీద, ప్రభుత్వం మీద, ఇతర అధికారులందరి మీద కూడా బాధ్యతయుతమైన పనిది. దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. దాంట్లో జరిగిన దాడుల విషయంలో మంగేశ్వరరావు గారి కుటుంబం, వాళ్ళ అమ్మాయి చెప్పింది కదా, వారి కుటుంబం ఆర్థిక పరంగా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఆయనకి కార్పొరేట్ వైద్యము ఖచ్చితంగా అందించాలి. ఆర్టీసీలో ఈహెచ్ఎస్ వైద్యం వల్ల మా కార్మికులు తీవ్రమైన అనారోగ్యాలు పాల్పడి డబ్బులు హాస్పిటల్కి చెల్లించలేక మరణాల సంఖ్య పెరుగుతూ ఉంది. ఇది అనేక గుర్తింపు సంఘాలు ప్రజలకి దాడులు జరుగుతుంటే ఇంకా మేము ఎక్కడ తట్టుకోగలం? మాకున్న పని ఒత్తిడి వల్లే మా ఒక్క అనారోగ్యాల వాళ్ళు పడిపోతున్నాం. మేము చాలా తీవ్రమైన ఒత్తిడితో ఉన్నాం. ఈ స్త్రీశక్తి పథకం వచ్చిన తర్వాత కండక్టర్ల ఊపిర్లు ఆగిపోతున్నాయి, డ్రైవర్లు ప్రాణ భయంతో ఉద్యోగం చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఏదైతే ప్రభుత్వం ఈ యొక్క కార్యాచరణని మంచిగా తీసుకెళ్లాలనుకుంటుందో ఆ కార్యాచరణ మీద జరిగిన ఏదైతే దాడి జరిగిందో మంగేశ్వరరావు గారు ఖచ్చితంగా కుటుంబాన్ని ఆదుకోవాలి, ఖచ్చితంగా ఆయనకు కార్పొరేట్ వైద్యం అందించాలి. ఏదైతే ఈ కోరుమిల్లిలో జరుగుతున్న దాడులు జరుగుతున్నాయో మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారిని వదిలేయడం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే వారి స్టేషన్లోనే మరి ఐదు కేసులు నమోదైన ఇక్కడ వారు చెప్తున్నారు కాబట్టి వారిని అలా తిరగనిస్తే రేపొద్దున్న సమాజానికి చాలా తీవ్రమైన ఇబ్బంది అవుద్ది. ఇటువంటి వాళ్ళు అనేకమైన చోట్ల అనేకమైన దాడులు కనబడతారు. దానివల్ల మేము ఉద్యోగాలు చేయలేము. మేము ఈ స్త్రీశక్తి పథకం పెట్టినప్పుడే మేము మా యూనియన్లుగా రిప్రజెంటేషన్ చేసాం. మీరు సరైన బస్సులు పెంచి ట్రిప్పులు తగ్గించి మాకు వెలుసుబాటు ఇవ్వాలి. ఎందుకంటే బస్సులు అయితే మీరు ఏమీ కొనలేదు కాబట్టి మీరు షటిల్ సర్వీసులు తిప్పుకోండి, అప్పుడు కొద్దిగా ఒత్తిడి తగ్గుతుంది, మేము ఫ్రీగా ఉద్యోగం చేసుకుంటాం. మేమెంత బాధ్యతకరమైన ఉద్యోగం మా మీద బరువు పెట్టి అంతంత మాత్రం అనారోగ్యాలతో మా మీద ఇవి రుద్దడం అనేది ప్రభుత్వానికి చాలా హానికరమైన విషయం. ఎందుకంటే కార్మికులు కష్టపడి పనిచేసే వాళ్ళు ఆర్టీసీలో ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళ మీద శిక్షలు కూడా మామూలుగా ఉండవు. ఏ డిపార్ట్మెంట్ లోని కూడా వర్తించిన శిక్షలన్నీ కూడా ఆర్టీసీ యాజమాన్యం కార్మికులు పడుతుంది. ఇది ప్రతి ఒక్క ప్రభుత్వానికి తెలుసు, ప్రజలకి తెలుసు. కాబట్టి మంగేశ్వరరావు గారికి కార్పొరేట్ వైద్యం అందించాలి. ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఏదైతే వారి కుటుంబం ఇబ్బంది పడుతున్నారో దానికి సమస్యను పరిష్కరించాలి. ఎందుకంటే ఆయన మంచం మీద లేవలేని పరిస్థితి. ఒకటి రెండు కూడా చెయ్యాలి అని అంటే అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలని, ఏదైతే దాడి చేసే వారిని తీవ్రంగా ఖండించి వారిని జైలుకి పంపించాలని కోరుకుంటూ పిఎల్ రాజు యునైటెడ్ వర్కర్స్ ఈ కార్యక్రమం మీరందరూ కూడా విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మీద ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈ సంఘటనని ఉధృతం చేసి తీవ్ర స్థాయి తీసుకెళ్ళి వస్తుంది. ఏదైతే ఈ చోట్ల సంఘటన జరిగినప్పుడు పరిమాణాలు జరిగితే దానికి పూర్తి బాధ్యత యాజమాన్యము ప్రభుత్వం వహించవలసి వస్తుంటుంది హెచ్చరిస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, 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 వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వాళ్ళను కఠినంగా శిక్షించాలి. మంగేశ్వరి మీద దాడి చేసిన వాళ్ళను, ఆర్టీసీ కండక్టర్ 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 మంగేశ్వరి మీద దాడి చేసిన వాళ్ళను, మంగేశ్వరి మీద దాడి చేసిన వాళ్ళను, ఆర్టీసీ కండక్టర్ మంగేశ్వరరావు మీద దాడి చేసిన వాళ్ళను, భోజనం చుట్టపు అన్నపూర్ణ అట్టారు ఆదినారులను ముగ్గురిని రిమాండ్ పంపాల. కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత. మంగేశ్వరం మీద దాడి చేసిన వాళ్ళను, మంగేశ్వరరావు మీద దాడి చేసిన వాళ్ళను, మంగేశ్వరరావు మీద దాడి చేసిన వాళ్ళను, గ్రామానికి చెందిన మంగేశ్వరం మీద దాడి చేసిన వాళ్ళను, కండక్టర్ మీద దాడి చేసిన వాళ్ళను, కండక్టర్ మీద దాడి చేసిన వాళ్ళను, కండక్టర్ మీద దాడి చేసిన వాళ్ళను, మంగేశ్వరం మీద దాడి చేసిన వాళ్ళను, గ్రామానికి చెందిన వాళ్ళను.
నశించాలి డ్రైవర్ కండక్టర్లపై జరుగుతున్న భౌతిక దాడులు. తీసుకోవాలి ఆన్ డ్యూటీలో ఉన్న డ్రైవర్ కండక్టర్లపై భౌతిక దాడులు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు. అరెస్ట్ చేయాలి కండక్టర్ మంగేశ్వర్ గారిపై భౌతిక దాడి చేసిన వ్యక్తులను వెంటనే శిక్షించాలి. మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడి చేసిన వ్యక్తులను కఠినంగా అందించాలి. మంగేశ్వరరావు గారికి మెరుగైన కార్పొరేట్ వైద్యం తప్పనిసరిగా పరిగణించాలి. విధుల్లో చేరేంత వరకు మంగేశ్వరరావు గారిని ఆన్ డ్యూటీగా పరిగణించాలి.
అందించాలి. విధుల్లో చేరేంత వరకు మంగేశ్వరరావు గారిని ఆన్ డ్యూటీగా అందించాలి. మంగేశ్వరరావు గారికి మెరుగైన కార్పొరేట్ వైద్యం తప్పనిసరిగా శిక్షించాలి. మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడి చేసిన వ్యక్తులను కఠినంగా అరెస్ట్ చేయాలి. మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడి చేసిన వ్యక్తులను కఠినంగా అరెస్ట్ చేయాలి. కండక్టర్ కండక్టర్ మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడి చేసిన వ్యక్తులను వెంటనే తీసుకోవాలి. ఆన్ డ్యూటీలో ఉన్న డ్రైవర్ కండక్టర్లపై భౌతిక దాడులు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు నశించాలి. డ్రైవర్ కండక్టర్లపై జరుగుతున్న భౌతిక దాడులు వర్ధిల్లాలి. RAMACHANDRAPURAM డిపో ఉద్యోగులు జేఏసీ వర్ధిల్లాలి. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి RAMACHANDRAPURAM డిపో ఉద్యోగుల జేఏసీ. వర్ధిల్లాలి RAMACHANDRAPURAM డిఏపి డిపో ఉద్యోగుల జేఏసీ. వర్ధిల్లాలి RAMACHANDRAPURAM డిపో ఉద్యోగుల జేఏసీ. నశించాలి డ్రైవర్ కండక్టర్ పై జరుగుతున్న భౌతిక దాడులు. నశించాలి డ్రైవర్ కండక్టర్ పై జరుగుతున్న భౌతిక దాడులు. తీసుకోవాలి ఆన్ డ్యూటీలో ఉన్న డ్రైవర్ కండక్టర్ పై భౌతిక దాడులు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఆన్ డ్యూటీలో ఉన్న డ్రైవర్ కండక్టర్లపై భౌతిక దాడులు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు అరెస్ట్ చేయాలి. కండక్టర్ మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడులు కండక్టర్ మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడులు చేసిన వ్యక్తులపై వెంటనే శిక్షించాలి. మంగేశ్వరరావు గారిపై భౌతిక దాడి చేసిన వ్యక్తులపై కఠినంగా శిక్షించాలి. మంగేశ్వరరావు గారిపై దాడి చేసిన వ్యక్తులను వెంటనే వర్ధిల్లాలి RAMACHANDRAPURAM ఉద్యోగుల జేఏసీ. నశించాలి డ్రైవర్ కండక్టర్లపై జరుగుతున్న భౌతిక దాడులు తీసుకోవాలి. ఆన్ డ్యూటీలో ఉన్న డ్రైవర్ కండక్టర్పై భౌతిక దాడులు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు అరెస్టు చేయాలి. కండక్టర్ మహేశ్వరరావు గారిపై భౌతిక దాడులు వ్యక్తులు చేసిన వెంటనే అరెస్ట్ చేయాలి. కండక్టర్ మహేశ్వరరావు గారిపై భౌతిక దాడులు చేసిన వ్యక్తులను వెంటనే వర్ధిల్లాలి RAMACHANDRAPURAM డిపో ఉద్యోగుల జేఏసీ. వర్ధిల్లాలి RAMACHANDRAPURAM డిపో ఉద్యోగుల జేఏసీ. వర్ధిల్లాలి RAMACHANDRAPURAM డిపో ఉద్యోగుల జేఏసీ.